హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో ఈ పట్టు శారీని మనము ఫ్రాక్ లాగా స్టిచ్ చేయడానికి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపించాను కదండి. ఇది ఒక ఫుల్ పట్టు శారీ అనమాట. సో కటింగ్ వీడియో అయితే నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, స్టిచ్చింగ్ వీడియో దీంట్లో పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఫ్రంట్ స్టార్ నెక్ పెట్టేసి ఈ విధంగా పోట్లీ బాల్స్తోని పొట్టి హ్యాండ్స్ పెట్టేసి దీన్ని ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. బ్యాక్ అయితే ఇలా హుక్స్ కాజా పట్టి వచ్చేలాగా పెట్టాను. దీనికి బార్డర్ తోటి హిప్ బెల్ట్ను కూడా స్టిచ్ చేశానండి. కొంగు క్లాత్ అయితే మిగిలింది కదా, దాంతో అయితే నేను ఇలాగా ఓనీని కూడా సెట్ చేశాను అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఇది ముందుగా బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ని ఫస్ట్ నేను మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టేసి ఫస్ట్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలండి. ఉల్టా సీదాలు చూసుకోవాలన్నమాట. అంటే మనము ఫ్యాబ్రిక్ కుట్టేటప్పుడు కుట్టి తిప్పాలనుకున్నట్టయితే ఒక రకము, జస్ట్ అతికించాలంటే ఒక రకం అండి. సో కాబట్టి ఉల్టా సీదా చూసుకొని మనము ఉల్టా మీద ఈ లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకుని ఫస్ట్ చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయాలండి. ఇలాగా పాదం మందం అంతా సూదిని కిందకు దింపి పాదాన్ని పైకి లేపాలండి రౌండ్ తిరిగే చోట. అప్పుడు మనకు నీట్గా వస్తుందన్నమాట. ఎడం చేతిని ఇలాగా పీస్ మీద పెట్టుకొని నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకున్నామంటే ఏ విధమైనటువంటి ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. కుట్టేసుకున్నాం కదా, కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ కూడా ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నెక్కులు రెండు సమానంగా వచ్చేలాగా ఇలాగా పీస్ని ఇలా అడ్జస్ట్ చేసేసుకునేసి ఇప్పుడు నేను మిడిల్లే కట్ చేసుకుంటున్నానండి బ్యాక్ పార్ట్ని. దీన్నైతే బ్యాక్ పార్ట్ని సగానికి ఇలాగా కటింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే దీనికి హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. మనకు కావాల్సి అయితే జిప్ అయినా కూడా వేసుకోవచ్చండి. నేనైతే హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చేలాగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. చిన్నపిల్లలు కదా, ఫ్రాకు విప్పుకోవడానికి వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే కాజా పట్టి హుక్స్ పట్టి వేస్తామో ఆ విధంగా అనమాట. డబల్ ఫోల్డింగ్ మీద ఒక రెండించీల క్లాత్ని తీసుకొని దీన్ని చూడండి, ఇలా ఫస్ట్ కింద పెట్టి కుట్టేశాను డబల్ మడత మీద. తర్వాత పైకి ఇలా పెట్టేసుకునేసి నేను కాజా పట్టీని అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. మనకి ఎడం చేతి వైపు ఉన్న దానికి కాజా పట్టీని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలాగా కాజా పట్టీ అయిపోయిన తర్వాత కుడి చేతి వైపు ఉన్న దానికైతే మనము హుక్ పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలండి. దీనికి సేమ్ అదే విధంగా చిన్న పీస్ని తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా ఒక పీస్ని అయితే తీసుకున్నాను. దీన్ని కూడా సేమ్ డబల్ ఫోల్డింగ్ పెట్టేసుకునేసి నేను హుక్స్ పట్టీని అయితే స్టిచ్ చేసుకుంటున్నానండి. ఇలాగా ఫస్ట్ ఒక మడత కింద నుంచి పెట్టేసి ఇలాగా ఒక ఫోల్డింగ్ కుట్టు వేసుకున్న తర్వాత లోపలికి మడిచేసుకునేసి ఈ విధంగా కుట్టుకుంటే మనకు హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుందన్నమాట.
ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా బ్యాక్ పార్ట్కి రెడీ చేసేసుకున్నాం కదా. చూడండి ఇలాగా ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టుకొని చూసుకొని కింద ఈ హుక్స్ పట్టి కాజా కాజా పట్టి మీద హుక్స్ పట్టీని పెట్టుకోవాలండి. అప్పుడు మనకు పొడవు అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. అలాగ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రంట్ పీస్ని చూడండి, మెయిన్ పీస్ని నేను సగానికి కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రానే పెట్టి కట్ చేసుకున్నాం కదా వన్ ఇంచు. ఎందుకు అంటే చూడండి ఒకసారి దీనికి నేను పోట్లీ బాల్స్ని స్టిచ్ చేయడానికండి చాలా ఈజీగా ఉంటుంది, ఇన్విజిబుల్గా వచ్చేస్తాయి. అంటే మనకు పోట్లీ బాల్స్ ఖర్చులు అనేటివి ఏమైనా మాత్రం బయటికి కనపడకుండా నీట్ ఫినిషింగ్తోనే వస్తాయండి. చూడండి ఇలా హాఫ్కి పెట్టుకొని లైనింగ్ పీస్ ఉంది కదండి మెయిన్ ఫ్రంట్ పీస్లో, దీనికి హాఫ్కి పెట్టేసుకొనేసి ఫస్ట్ మీరు లైనింగ్ పీస్ మీద మెయిన్ పీస్ని పెట్టి సగం వరకే నెక్కి కరెక్ట్గా మిడిల్ లేక్ వచ్చేలాగా కుట్టు వేసుకోవాలండి. చూడండి ఇది స్టార్ నెక్ కదా, కరెక్ట్గా నేను మిడిల్ లేక్ వచ్చేలాగా స్టిచ్ వేసుకుంటున్నాను. ఒకసారి చూసేయండి. ఇలాగా స్కిప్ చేయకుండా చూసారు అంటే వీడియో చాలా ఈజీగా ఉంటుందండి. పోట్లీ బాల్స్ని ఇన్విజిబుల్గా బైక్ కనపడకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చాలా బాగా అర్థమైపోతుందన్నమాట. సో ఇప్పుడు కుట్టేసుకున్నాం కదండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని క్లాత్ ఉంది కదా దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలండి. లైనింగ్ ఎంత ఉంటే అంత పెట్టేసుకొని జస్ట్ చూడండి నేను హాఫ్ వరకు మాత్రమే ఓ వైపున మాత్రమే స్టిచ్ చేసుకున్నానండి ఫ్రంట్ పార్ట్కి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు ఇలా ఎడం వైపుకు మనం కుట్టినాక ఎడం వైపుకు వచ్చింది కదా. ఇప్పుడు చూడండి ఫస్ట్ ఇంకొక నేను స్టిచ్ వేసుకునేసి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇంతకు ముందే మనం పోట్లీ బాల్స్ని రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. శారీలో ఈ కలర్ కూడా ఉంది కదా, సో అందుకనేసి రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచి పైనే వదిలేసానండి, వన్ ఇంచి కొంచెం తక్కువ అలా వదిలేసి చూడండి దగ్గర దగ్గరే పక్కన పక్కనే ఈ పోట్లీ బాల్స్ని పాదం పైకెత్తి ఇలాగా సూదిని కిందకి దింపి పాదం పైకెత్తి చిన్నగా అండి మనం ఇట్లా వేలుతో పట్టుకొని దింపితే నార్మల్ పాదంతోనే పడుతుంది. సో ఇలాగా మొత్తం పోట్లీ బాల్స్ అంతటినీ కూడా కరెక్ట్గా స్టార్ నెక్కి స్టార్ ఇట్లా రౌండ్ వి వి ఉంటుంది కదండి మన కింద షేపు, కరెక్ట్గా అక్కడికి వచ్చేలాగా చూసుకొని ప్లేస్ చేసుకొని ఇలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇది మనకు లైనింగ్ క్లాత్కి కానీ కింద కానీ డ్రెస్కి కానీ దీనికి ఖర్చులు అనేటివి ఏ విధమైన ఖర్చులు అనేటివి బయటికి కనిపించవండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. రౌండ్ నెక్కుకైనా స్క్వేర్ నెక్కుకైనా స్టార్ నెక్ ఏ మోడల్ నెక్ అయినా ఈ మెథడ్లోనే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ పీస్ ఉంది కదండి మనకు మెయిన్ పీసు, అప్పుడు సగమే కుట్టాం కదా. ఇప్పుడు మిగిలిన హాఫ్ పీస్ని తీసుకొని అప్పుడు పైన నుంచి పోట్లీ బాల్స్ని కుట్టాం కదా, కింద నుంచి ఈ మెయిన్ పీస్ ఉంది కదండి, ఒకేసారి మనం కొద్దిగా ఒక పాదం మందం అంతా లోనికి మడిచేసి కాలించి అంతా ఇలాగా కరెక్ట్గా పోట్లీ బాల్ మాత్రమే పైకి మనం థ్రెడ్ కట్టింటాం కదండి బాల్కి, అక్కడ కరెక్ట్గా ఈ క్లాత్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ చూడండి, ఇలా చూడండి చూడండి మనకు కింద కూడా చూడండి ఏమనే మాత్రము కనిపించవండి ఖర్చులు అనేటివి. ఇలా కుట్టుకున్న తరువాత ఇప్పుడు మనము ఈ లైనింగ్ పీస్ని నీట్గా మెయిన్ పీస్కి జాయింట్ చేసేసుకోవాలండి. మెడ దగ్గర అయిపోయింది కదా, ఇంకా మిగిలిన క్లాత్ అంతా చుట్టూ కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ మెథడ్లో చాలా ఈజీగా ఉంటుందండి. ఫ్రాక్స్ కానీ బ్లౌజ్కి కానీ ఇలాగ మనము పోట్లీ బాల్స్ని స్టిచ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట మనకు పని అనేది. ఇలాగా చూడండి, ఇట్లా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కుట్టేసుకున్న తర్వాత చూడండి ఇలాగా మొత్తం కూడా మనము కటింగ్ చేసేసుకోవాలంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగ వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి నేను ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేటివి వేసుకుంటున్నాను. ఇలాగా చూడండి పోట్లీ బాల్స్ అనేది మనకి ఎంత నీట్గా వచ్చేసాయో. ఇలాగా ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేసుకుని వేసేసుకుంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ వరకు రెడీ అయిపోతుందండి. ఇలాగ వచ్చింది కదా. సో ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్లు. ఈ బ్యాక్ పార్ట్లో ఈ కాజా పట్టి హుక్సులు పట్టి అన్నీ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఇప్పుడు చూడండి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అంతా పైకి కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకు గౌన్ ఫ్రాక్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. సైడ్ అనేది కిందికి లాగినట్టు లేకుండా ముందర సైడు అంతా కూడా సమానంగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు బ్యాక్ కూడా టక్స్ వేసేసుకున్న తర్వాత మెడ పీస్ వేసుకోవడానికి క్రాస్గా ఇలాగా పీస్ అయితే వన్ ఇంచ్తో తీసుకుని అన్నీ జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి మనం నార్మల్గా బ్లౌజెస్ వేసుకుంటాం కదండి మెడ పీసులు, అదే విధంగానే నేను మెడ పీసులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మెడ కుట్టి తిప్పేసుకొని కూడా తిప్పేసుకోవచ్చండి. నేనైతే మెడ పీస్ వేస్తున్నాను ఇలాగా లైనింగ్ పీస్తో. చూడండి బ్యాక్ నెక్కు వేసుకుంటున్నానండి మొదట. సో ఇలాగా ఫస్ట్ అన్నీ కూడా మెడకు ఒక వన్ ఇంచ్తో తీసుకుని ఇలాగ ఖర్చులు పెట్టేసి దీన్ని నేను రివర్స్ చేసేసి హెమ్మింగ్ ఏం వేయడం లేదండి, మిషన్తోనే స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఒక స్టిచ్ అనేది చూడండి ఇలాగా హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు కావాల్సి వస్తే కుట్టు కనపడకుండా. సో నేనైతే మిషన్తోనే ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా రెండు వైపులా కూడా ఇలా లోపలికి మళ్ళీ చేసుకునేసి కుట్టేసుకుంటే మనకు మెడలు అనేటివి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ స్టార్ నెక్ వచ్చింది కదా, దీనికైతే స్ట్రైట్ పీస్నే తీసుకొని ఓవైపు స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ నెక్కుకైతే నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. చూడండి ఇలా మూలలు తిరిగే చోట మనము ఒక మడత పెట్టుకున్నాము అంటే కనుక నెక్ అనేది ఈజీగా తిరుగుతుందండి. ఇలాగా చూడండి ఇలా నెక్కు స్టార్ నెక్ కదా ఇది, మూడు మూలలు వస్తాయి కదా, మూలల దగ్గర మాత్రం ఖచ్చితంగా కుచ్చు పెట్టుకొని నీడిల్ కిందకి దింపి పాదం పైకి లేపాలండి. అప్పుడే మనకు నెక్ అనేది నీట్గా ఈజీగా తిరుగుతుందనమాట. చూడండి నేను ఇలాగా కుట్టేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకున్నాను. తర్వాత ఇలాగ నీట్గా చూడండి కుట్టిన తర్వాత నెక్ అనేది మూడు మూలలు ఎంత నీట్గా వస్తాయో తెలుస్తుంది. నేను మిషన్తోనే స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి. మీరు కావాల్సి వస్తే హెమ్మింగ్ పట్టి అయినా కూడా వేసేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా నెక్ చుట్టూ డబల్ స్టిచ్ వచ్చేలాగా వేసుకుంటున్నాను.
స్టార్ నెక్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, ఇది చూడండి నెక్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వరకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి పొట్టి హ్యాండ్స్ అని చెప్పాను కదండి, ఐదున్నర ఇంచుతో కట్ చేశానండి. నాకు ఐదు ఇంచీలు వస్తే సరిపోతుందని జస్ట్ పావు పాదం మందం అంటే పావించి ఖర్చుల్లోకి ఇలా పెట్టేసుకునేసి ఫస్ట్ హ్యాండ్ని అయితే మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టేసి ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇలాగా రెండు హ్యాండ్స్కి ఒక్కొక్క కుట్టు వేసేసుకునేసి ఇవి రివర్స్ చేసి లైనింగ్ అటాచ్ చేసుకుంటే మనకు చూడండి ఇలా రివర్స్ చేసి తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. రెండు హ్యాండ్స్కి ఇలాగే వేసేసుకునేసి చుట్టూ కూడా లైనింగ్ని అటాచ్ చేసేసుకుంటే హ్యాండ్స్ అనేటివి మనకు లైనింగ్ అటాచ్ అనేది అయిపోతుందండి. తర్వాత అంతా నీట్గా కూడా కట్ చేసుకొని మధ్యలో టక్ పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇవి రెండు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నానండి. రెండు బాడీ పార్ట్స్కి నేను ఇలాగా షోల్డర్స్ని ఈ విధంగా అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాగా చూడండి, ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి హ్యాండ్స్ ఫస్ట్ చెక్ చేసుకోవాలండి సరిపోతాయా లేదా అని. నాకు సరిపోయాయి అన్నమాట. సో హ్యాండ్స్ని అయితే బాడీ పార్ట్కి హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకుంటున్నాను. బఫ్ హ్యాండ్స్ అయినా, పొడవు హ్యాండ్స్ అయినా, బుట్ట రెట్టలైనా, బాహుబలి హ్యాండ్స్ ఏవైనా స్టిచ్ చేసుకోవచ్చండి. కస్టమర్ అయితే ఇలా ప్లెయిన్గా చిన్నగా హ్యాండ్సే పెట్టమన్నారనమాట, చిన్నపిల్లలే అని. సో అందుకనేసి నేను వాళ్ళు అడిగిన ప్రకారమే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. సో ఒకటో వైపు అయిపోయింది, రెండో వైపు కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత మనము కింద ఫ్రాక్ పార్ట్ ఉంటుంది కదండి, కింద దానికి కుచ్చెళ్ళు అనేటివి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి హ్యాండ్స్కి కూడా రెండు రెండు స్టిచ్చెస్ వేసుకుంటే రెడీ అయిపోతుంది బాడీ పార్ట్ వరకు అనేది. చూడండి ఇలాగా బాడీ పార్ట్ వరకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్లో పై వైపు అండి రైట్ సైడ్ పైకి పెట్టుకున్నాను. దానికి మనము ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి శారీలో నుంచి ఈ ఫ్రాక్ ఫ్రాక్ కోసము ఫ్రంట్కి బ్యాక్కి అని చెప్పేసి అందులోంచి ఫస్ట్ సగాన్ని తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఫస్ట్ కుచ్చెళ్ళు ఏం పెట్టలేదండి, నార్మల్గా స్టిచ్ వేసుకున్నాను, ఎందుకంటే అది కుట్లలేకపోతుందని చెప్పేసి. ఇలాగా ఇక్కడ నుంచి చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవడం స్టార్ట్ చేశానండి. మధ్యలోకి నేను ఒక కట్టు ఇచ్చుకున్నాను. ఆ కట్టు ఖచ్చితంగా మనం పోట్లీ బాల్స్ పెట్టాం కదా అది అన్నమాట మిడిల్ అనేది. సో అక్కడికి వచ్చేయాలన్నమాట. అలాగా సెట్ చేసుకొని నీట్గా అన్నీ కూడా ఒకే సైజు వచ్చేలాగా పెట్టుకోవాలండి ఫ్రిల్స్ అనేటివి. మనం ఇచ్చుకున్న కట్టు అనేది ఖచ్చితంగా మిడిల్లోకి వచ్చేయాలన్నమాట. అక్కడ సగము ఇక్కడ సగము ఫ్రిల్స్ అనేటివి కరెక్ట్గా సరిపోతాయి. సో అదే విధంగా నేను మొత్తాన్ని కూడా ఇలాగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వస్తున్నాను. చూడండి ఇలాగా చిన్నగా ఒక్కొక్క ఫ్రిల్ ఒక్కొక్క ఫ్రిల్ నీట్గా పెట్టుకుంటూ వచ్చేయాలండి.
చూడండి, మొత్తం కూడా పెట్టేశాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో ఫ్రిల్స్ అనేటివి పెట్టడం కంప్లీట్ అయిపోయింది. చూడండి, పెట్టిన తర్వాత ఇలాగ వచ్చేసాయి ఫ్రిల్స్ అన్నీ కూడా ఒకే లెవెల్గా. దారం ఉంటే కట్ చేస్తున్నానండి పోట్లీ బాల్స్కి చుట్టూ. చూడండి, నెక్ కానీ ఫ్రంట్ పార్ట్లో ఈ పోట్లీ బాల్స్ అన్నీ కూడా నీట్గా సెట్ అయిపోయాయి కదా. సో బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే కుచ్చెళ్ళు పెట్టామో అదే విధంగా బ్యాక్ పార్ట్ పైన మెయిన్ ఉంటుంది కదండి సీదా వైపు, ఆ వైపు నుంచినే ఈ లెహంగా ఈ ఈ క్లాత్ అనేది ఫ్యాబ్రిక్ ఉల్టా పెట్టుకోవాలండి. ఉల్టా పైకి ఉండాలి, సీదా అనేది కిందికి ఉండాలి. అలా పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఫస్ట్ వదిలేసి తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టామో బ్యాక్ పార్ట్లో కూడా అదే విధంగా సమానంగా వచ్చేలాగా ఫ్రిల్స్ అన్నీ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా వచ్చేలాగా ఫ్యాబ్రిక్ అంతా సరిపోయేలాగా పెట్టేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా లాస్ట్లో ఒక ఒకటిన్నర ఇంచి మామూలుగా కుట్టేసుకోవాలండి, ఎందుకంటే కుట్లలేకపోతుంది కదా, సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను లైనింగ్ అండి సిక్స్ పీస్ లంగా మోడల్లో వేస్తానని చెప్పాను కదా. సో ఒక పెద్ద పీస్కి రెండు చిన్న పీసులు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి అతుక్కోవాలని చెప్పాను కదా. సో ఆ విధంగా అయితే దీన్ని ఫస్ట్ లైనింగ్కి ఇలాగా రెండు వైపులా ఉన్న పీసులను అయితే నేను అతుక్కుంటున్నానండి. ఒకవైపు అతికేసాను, రెండో వైపు కూడా అతుకుతున్నాను. ఇలాగా ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. కుట్టు చిన్న కుట్టే పెట్టేసి ఒక్కొక్క కట్టు వేసుకుంటే సరిపోతుంది. కింద కూడా మొత్తం కూడా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఇప్పుడే కట్ చేసుకునేసి డబల్ ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టు వేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. చూడు, ఇలా మొత్తాన్ని ఈ పద్ధతిలో వేసుకోవడం వల్ల మనం పైన దీనికి ఫ్రిల్స్ పెట్టాం కదండి, సో పైన ఉబ్బెత్తుగా లేకోకుండా ప్లస్ అంతేకాకుండా మనం కుచ్చు పెట్టే మోడల్ కన్నా ఈ మోడల్లో కింద గేరా అనేది బాగా వస్తుందండి లోపల లైనింగ్కి కూడా. అందుకని నేను ఏ మోడల్ ఫ్రాక్ అయినా ఇదే మెథడ్లో వేస్తుంటానండి. లెహంగాస్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా క్రాప్ టాప్ మోడల్స్కైనా దేనికైనా కూడా ఈ మెథడ్ ఇలాగే నేను అన్నిటికీ లైనింగ్ అనేది వేసుకుంటాను. ఇలాగ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత దీన్ని మనము ఫ్రాక్ జాయిన్ చేసేసుకోవాలండి. మనం నేను ఫ్రాక్ జాయిన్ చేయడం అయితే చూపిలేదు, వీడియో ఛానల్ ఎంత అయిపోతుంది అనేసి. చూడండి, ఫ్రాక్ అయితే మనము కుట్టిన ఈ వైపు కుట్టింటాం కదండి, అలా కాకుండా రివర్స్ పెట్టుకొని జాయిన్ చేసుకున్నామంటే ఇలా ఖర్చులు కనపడకుండా ఖర్చులు అనేటివి లోపలికి వెళ్ళిపోతాయండి. నీట్ ఫినిషింగ్తోనే వచ్చేస్తుంది. మన వీడియోస్లో లాస్ట్ వీడియోస్లో చాలా దాంట్లో చూపించాను, అందుకని చూపిలేదు. లాడీలకైతే ఇలా టూ ఇంచెస్ వచ్చేలాగా క్లాత్ని తీసుకొని ఫస్ట్ ఇలాగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. ఫ్రాక్కి లాడీలు కూడా స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నాను, అందుకనేసే ఇలాగా ఫస్ట్ రెండు ఇంచీలతో క్లాత్ అనేది తీసేసుకునేసి ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకున్నాను. రెండు కూడా ఇలాగే ఫస్ట్ ఒక్కొక్క స్టిచ్ వేసేసుకునేసి తర్వాత మనము ఒక కడ్డీ లాంటిది తీసుకొని రివర్స్ చేసేసుకుంటే లాడీలు అనేటివి మనకు రెడీ అయిపోతాయండి. చూడండి, ఇలా సన్నది ఒక కడ్డీ తీసేసుకునేసి దీన్ని నేను మామూలు బ్లౌజెస్కి హ్యాంగింగ్ కోసం అయితే మనం థ్రెడ్స్ పెడతాం కదండి, అప్పుడు కూడా నేను ఇదే మోడల్లోనే రివర్స్ చేస్తుంటాను. అదే థ్రెడ్ యూస్ చేసేసి ఇలాగా లాడీలు అయితే రివర్స్ చేసేసుకున్నాను. దీన్ని అయితే మనము ఫ్రాక్కి ఇప్పుడే మనము అంటే సైడ్ స్టిచ్చింగ్స్ వేయకముందే పైన కుట్టేసుకున్నామంటే లోపలికి వెళ్ళిపోతాయండి. లాడీలు అనేవి ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. చూడు, ఇలాగా పై వైపు నుంచి ఒక వన్ ఇంచ్ అలా వదిలేసి కుట్లలేకి ఇలాగా నడుముకి కరెక్ట్గా మనం కుట్టు ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకొనేసి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. రఫ్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు మనకు మళ్ళీ ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా ఫ్రంట్ పార్ట్లోనే వన్ ఇంచి నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసి వన్ ఇంచి ముందరికి చూడండి, నేను ఇలాగా కుట్టేటప్పుడు లోపలికి రాకుండా అడ్డం రాకుండా ఇలాగా కట్టేసి పక్కన పెట్టేసుకు కట్టేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలి. మొత్తం కూడా ఫ్రాక్నంతా రివర్స్ చేసేసుకునేసి హ్యాండ్స్ దగ్గర నుంచి మొత్తం కొలతలు ఉంటాయి కదండి మనకు, కొలతలు కానీ మెజర్మెంట్ డ్రెస్ మన దగ్గర ఏది ఉంటే అది తీసేసుకుని సో దాని ప్రకారం అనేది ఒకేసారి ఫస్ట్ అనేది మనం ఫిట్టింగ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. తర్వాత ఎక్స్ట్రా కుట్లు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే టేప్ కొలతలే కదా, సో టేప్తోనే కొలతలు అనేది పెట్టేసుకుని ఇలాగా మార్కింగ్స్ అనేటివి వేసుకుంటున్నాను. ఫస్ట్ చూడండి, hand loose five and half inch, చంక లూజు సెవెన్ అండ్ హాఫ్ ఇంచుకి. అదేవిధంగా మనము చెస్ట్ కొలత, నడుము కొలత మొత్తాన్ని కూడా మనము సెవెంటీన్ అంటే థర్టీ ఫోర్ అండి, నడుము వచ్చేసి థర్టీ వచ్చేలాగా అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చేలాగా ఇలాగ మార్కింగ్ వేసుకొని మార్కింగ్ చేసిన వెంబడి ఫస్ట్ స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఫిట్టింగ్ లైన్ అండి ఇది. అదేవిధంగా కిందకి నడుము దగ్గర నుంచి కిందకి రెండు ఇంచీలు కిందకి రావాలండి, రెండు రెండున్నర ఇంచి అలాగా వచ్చేసి మొత్తం కింద వరకు రెండు లైనింగ్ ఇది కలిపి కుట్టకూడదండి. నేను చూడండి ఫస్ట్ లైనింగ్ నుంచి పక్కకు వచ్చాం కదా, తర్వాత నేను ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి కదండి, లైనింగ్ పక్కకు వదిలేసి ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ను మాత్రమే డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నానండి. పట్టువు కదా ఇవి, పీసెస్ ఎక్కువ పోతాయన్నమాట. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని మడిచి అయినా కుట్టుకోవచ్చు, లేదంటే ఒకేసారి డబల్ స్టిచ్ అయినా వేసుకుంటూ వచ్చేయచ్చండి. చూడండి, నేను ఒకేసారి ఇలాగా డబల్ స్టిచ్ వేసుకొని మడుపుకుంటూ వచ్చేస్తున్నానండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత మనం రెండు లైనింగు మెయిన్ పీస్ రెండు కలిపి కుట్టకూడదండి, ఇలా సపరేట్ సపరేట్ కుడితేనే డ్రెస్ అనేది మనకు లుక్ అనేది బాగుంటుందన్నమాట. లైనింగ్ ఏమైనా లోపల పైన పీస్ కన్నా తక్కువ ఉందండి అనుకో ఉందనుకోండి, లోపలికి లాగినట్టు ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా సపరేట్ సపరేట్గా జాయిన్ చేస్తే కనుక డ్రెస్ లుక్ అనేది మనకు బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇదా మెయిన్ పీస్ని కుట్టేసుకున్నాక ఇలా లైనింగ్ని అయితే సపరేట్గా జాయిన్ చేసుకున్నాను. మెయిన్ మెయిన్ పీస్ని సపరేటు, లైనింగ్ పీస్ని సపరేట్ జాయిన్ చేసేసుకుంటే మనకి ఇది డ్రెస్ అనేది రెండు వైపులా ఇలాగే రెడీ చేసుకోవాలండి. చేసుకున్నాక మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం రెండు వైపులా డ్రెస్ స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను దీనికి లంగాకి పొడవు ఎక్కువ పెట్టుకున్నాం కదండి, మనం ఫిలిట్ వేసుకోవాలి కదా. ఈ బెల్ట్ అనేది నేను సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉందండి నాకు, అంటే మనం మడత మీద త్రీ ఇంచెస్ వేసుకుంటే సరిపోతుందనమాట. ఈ బార్డర్ ఉంది కదండి, బార్డర్కి ఖచ్చితంగా పక్కన ఇలా వేసుకున్నాము అంటే ఈ బెల్ట్ మనం వేసింటాం కదా, ఈ బెల్ట్ అనేది ఖచ్చితంగా బార్డర్ కిందికి పడిపోతుందండి. అసలు మనకు లంగాకి బెల్ట్ వేసినట్టు కూడా కనిపించదు అనమాట. ఎప్పుడైనా ఇలా బార్డర్ ఉన్న దానిలోకి బెల్ట్ పైన ఖచ్చితంగా బార్డర్ ఆ గేడు ఉంటుంది కదా, అక్కడికి స్టిచ్ పడేటట్టు వేసుకోండి. చాలా అంటే మనకు బెల్ట్ వేసినట్టు కూడా కనపడకుండా చాలా బాగుంటుంది అనమాట లుక్. నేను ఇలాగ మొత్తం కూడా సిక్స్ ఇంచెస్ ఉంది కదా, మడత మీద త్రీ ఇంచెస్ అనమాట, అంటే డబల్ ఉంటుంది కాబట్టి మనకు సిక్స్ ఇంచెస్ పడుతుంది అనమాట. పిల్లలు హైట్ అయినప్పుడు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా మొత్తం కూడా బెల్ట్ వేశాను. ఫ్రాక్ మొత్తం రెడీ అయిందండి. ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలాగుంది చూసేయండి. ఫ్రంట్ అయితే స్టార్ నెక్తోని పోట్లీ బటన్స్తోని చిన్న హ్యాండ్స్ పెట్టాను. దీనికైతే నేను హిప్ బెల్ట్ కూడా స్టిచ్ చేశానండి. బెల్ట్ స్టిచ్ చేయడం మీకు చూపించలేదు కదా, సో పైన ఉన్న బార్డర్ని అయితే తీసుకొని బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. వెనక లాడీలు పెట్టాను, ఓపెన్స్ కూడా పెట్టానండి. ఈ చీరలో మిగిలిన కొంగు కొంగు ముందర పీస్ ఉంది కదండి, దాంతో దీనికి ఓనీ లాగా కూడా స్టిచ్చింగ్ చేశాను, కావాల్సి వస్తే వేసుకునేలాగా. ఇలాగ డ్రెస్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉంది తప్పకుండా చూడండి. బెల్ట్ కట్టుకుంటే మనకు ఫినిషింగ్ ఫైనల్ లుక్ అనేది ఇలా వస్తుందన్నమాట. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు వేసుకుంటే తెలుస్తుంది, జస్ట్ వీడియో కోసం అని చూపిస్తున్నానండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.